Asia Cup 2025 టోర్నీలో భాగంగా పాకిస్తాన్తో జరుగుతున్న సూపర్ 4 మ్యాచ్లో భారత ఫీల్డర్లు తలబడ్డారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్స్లో 5 వికెట్లకి 171 పరుగులు చేసింది. టీమిండియా ఫీల్డర్లు 4 క్యాచ్లు వదిలేయడం పాకిస్తాన్కి కలిసి వచ్చింది. లేకుంటే ఆ జట్టు ఇంకా తక్కువ స్కోర్కే పరిమితమయ్యేది. అయితే ఈ మ్యాచ్లో పాకిస్తాన్ జట్టులో Sahibzada Farhan 58 పరుగులు చేసి ఆ జట్టులో అత్యుత్తమ బ్యాటర్గా నిలిచాడు. కానీ అతను చేసిన ఒక పిచ్చి పనితో పాక్ ఆటగాళ్లపై, ఎంటైర్ టీమ్ మేనేజ్మెంట్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత Sahibzada Farhan జుగుప్స కలిగించే విధంగా సెలబ్రేట్ చేసుకున్నాడు. గన్ షాట్ సెలబ్రేషన్ చేశాడు. హాఫ్ సెంచరీ తర్వాత అతడు గన్ షాట్ సెలబ్రేషన్ చేయడంపై టీమిండియా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఉగ్రవాదులు ఏ విధంగా పహల్గాంలో దాడులు జరిపారో అదే తీరుగా పాక్ బ్యాటర్ సెలబ్రేట్ చేసుకున్నాడని భారత అభిమానులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. పహల్గాంలో ఉగ్రవాదులు భారతీయుల్ని ఇదే విధంగా కాల్చి చంపారని పాక్ బ్యాటర్ సాహిబ్జాదా పరోక్షంగా చేసి చూపించాడని విమర్శలు వస్తున్నాయి. ఆ దారుణ ఘటనని గుర్తు చేయడానికి ఇలా చేశాడు అని పాక్ బ్యాటర్పై విమర్శలు వస్తున్నాయి. దీనిపై ఐసీసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. హార్దిక్ పాండ్యా వేసిన తొలి ఓవర్లోనే Sahibzada Farhan అవుట్ అయ్యేవాడు. అతడు ఇచ్చిన సునాయాస క్యాచ్ ని టీమిండియా పట్టి ఉంటే అతను డకౌట్ గా వెనుదిరిగేవాడు. అభిషేక్ శర్మ తప్పిదంతో బచాయించిన అతను భారత బౌలర్స్ పై విరుచుకుపడ్డాడు. వరుణ్ చక్రవర్తి వేసిన 8వ ఓవర్లో ఫర్హాన్ కి మరో లైఫ్ లభించింది. కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో ఫర్హాన్ మరో 2 సిక్సులు బాది 34 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు.